గ్రామ ప్రజలకు, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా గ్రామ దేవత పండుగ మంగళవారంలో శుభాకాంక్షలు. ఇది గ్రామం పుట్టినరోజు నుంచి కూడా గ్రామ దేవత ఉంది, గ్రామం ఉంది. ప్రతి ఒక్కరూ కూడా ఇది ఒక పెద్ద పండుగ. ప్రతి ఒక్క ఇంటికి కూడా మొక్కు తీర్చుకోవడం, ముర్రాట్లు వేసుకోవడం, బలి పొట్టేలు బలి ఇవ్వడం కూడా ఆనవాయితీగా ఉంది. అయితే గ్రామానికి వచ్చే అమ్మలక్కల అందరూ కూడా ఒక ఫెసిలిటీతో మంచిగా ముర్రాట్లు ఇవ్వాలనే ఉద్దేశంతో శ్రీ గౌరవనీయులైన ఎమ్మెల్యే శ్రీ కూన రవికుమార్ గారి సౌజన్యంతో, ఆయన యొక్క సహాయ సహకారంతో, ఎంపీ రామ్మోహన్ నాయుడు గారి నిధులతో అమ్మవారి నుండి కూడా చెరువు వరకు కూడా రోడ్డు వేయించడం జరిగింది. అలాగే చెరువు దగ్గర రిటైనింగ్ వాల్ నిర్మించడం జరిగింది. దాని తర్వాత అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు, మెట్లు లేవు. చాలామంది ఏంటంటే మొత్తం గోడ కట్టారు, మెట్లు లేవు అని చెప్తే మెట్లు ఎందుకు ఉండవు, మన మన విజన్లో ఉంది, మైండ్లో ఉంది గోడ మెట్లు తర్వాత అని చెప్పి. అయితే మెట్లు కట్టేస్తే అయిపోతుందా అనుకున్నారు అందరూ కూడా. గ్రామదేవత ఆశీర్వాదంతో మనకు చెరువు కలకల్లాడుతుంది. అమ్మలక్కలు కూడా ఉదయం స్నానాలు ఆచరించడం జరిగింది. ముర్రాట్లు కూడా అందరూ కూడా చాలా వాళ్ళ వాళ్ళ మొక్కులు తీర్చుకోవడానికి అనుకూలంగా అక్కడ పంచాయతీ నిధులతో ఎప్పుడూ కూడా కని విని ఎరుగని విధంగా రెండు వేల పదమూడు నుంచి నేటి వరకు కూడా పంచాయతీ నిధులతో రోడ్లు కానీ, మెట్లు కానీ, మిగతా కంకర రోడ్లు కానీ వేయడం జరుగుతుంది. శ్మశాన వాటికి కూడా దారి ఇవ్వడం జరుగుతుంది. గ్రామదేవత ఆశీర్వాదంతో నాకేదైతే ప్రజలు నన్ను నమ్మి, గ్రామదేవత ఆశీర్వాదంతో ప్రజలు నన్ను నమ్మి గ్రామ సర్పంచ్గా శ్రీ కూన రవికుమార్ గారికి ఎమ్మెల్యేగా ఇంకా ఆశిస్తున్నాం. ఆయనకి మంత్రిగా కానీ, టీటీడీ చైర్మన్గా కానీ, లేదైనా ఏదైనా పేరొందినటువంటి చైర్మన్గా అవకాశం గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఇస్తారని చెప్పి ఆశిస్తూ, గ్రామదేవత ఆశీస్సులు రవికుమార్ గారికి, నాకు, నా గ్రామానికి ఉండి గ్రామం గ్రామ ప్రజలు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, ఉన్నతమైనటువంటి విద్యా ఉద్యోగాలతో, ఆయురారోగ్యాలతో అభివృద్ధి చెందాలని చెప్పి ప్రతి సంవత్సరం కూడా మనం ఆరోగ్యం దృష్ట్యా మనం ఆలోచించి ప్రభుత్వం చెప్పకముందే కూడా ప్రతి గ్రామదేవత పండగకు, సంక్రాంతి పండగ కూడా శానిటేషన్ చేయడం, వీధులు ఆ చెత్త చెదారం అంతా తీయించేసి బ్లీచింగ్ కూడా ఈరోజు గ్రామదేవత పండుగ అయిన మరుసటి రోజు మనం బ్లీచింగ్, శానిటేషన్, క్లోరినైజేషన్ కూడా చేయడం జరుగుతుంది. ఈ యొక్క గ్రామాన్ని రక్షించే, గ్రామాన్ని అభివృద్ధి చేసే అవకాశాన్ని ప్రజలు, గ్రామదేవత నాకు ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆ గ్రామదేవత కూడా నేను రుణపడి ఉంటానని కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
నేను కొండ బంగారు ఉంగరాలు నీ చెల్లికిచ్చావా, నీ మరిదికిచ్చావా, నీ అక్కకిచ్చావా, నీ బావకిచ్చావా? నేను కొండ బంగారు ఉంగరాలు నీ చెల్లికిచ్చావా?